నాకు అనంతకి వివాహం జరిగిపోయింది.
ఏ అశుభ సమయంలో జరిగింది వివాహం?
అది నేను ఆలోచించుకొని రాలేదు.
గోవింద్, అయితే నువ్వు చెప్పాలనుకుంటున్నావా మన వివాహం పౌర్ణమి రోజు రాత్రి దుర్గమ్మ మందిరంలో జరిగిందని?
నేను అదే చెప్పబోతున్నాను.
నాన్నగారు, ఇతను ఎవరు? అయినా ఇతను ఇలాంటి మాట మొదలుపెట్టాడేంటి? బయట సూర్యుడు అస్తమించబోతున్నాడు. ఏయ్, నువ్వు ఎవరన్నది తర్వాత చెప్పు, ముందు ఒకటి చెప్పు, నీకేం కావాలి? అయ్యో, సమయం తక్కువగా ఉంది.
చూడు, ఆ అనంత వివాహం నాతో జరిగిపోయింది. ఇప్పుడు తన్ని చెడు దృష్టితో చూడకు, చెప్తున్నా.
అయ్యో, సూర్యుడు అస్తమించిన తర్వాత చెడు దృష్టి ఏంటి? ఏ దృష్టితోనూ కూడా చూడలేను.
చాలు, నాకు కోపంగా ఉంది, కానీ ఈ పరిస్థితిలో నేను నా సమతుల్యత కోల్పోలేను. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఇది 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 ఎలా జరగగలదు?
ఎలాగా? నేను చెప్తాను నేను చెప్తాను. అన్నింటికన్నా ముందు మేము మందిరానికి వెళ్ళాము. తర్వాత తనకి దండ వేశాను.
నాన్నగారు,
తర్వాత తను నాకు దండ వేసింది.
అమ్మా!
తర్వాత మేము ఏడడుగులు వేశాము. ఇక ఆ తర్వాత
అబ్బ మూర్ఖుడా, ఎలా అంటే నా ఉద్దేశం ఎలా ఈ వివాహం జరగకూడదు.
వీడిని నేను నా చేతులతోనే కదా కట్టేశాను.
అయితే మేము తనని మా చేతులతో విప్పేశాం.
ఇతను రామకృష్ణ.
కానీ నాన్నగారు, ఈ అనంత ఏమంటుంది?
పాపం తను మాత్రం ఏమంటుందండి, తనకేమీ అర్థం కావడం లేదు. అదేంటంటే ఈ వ్యక్తి పిచ్చివాడండి, పిచ్చివాడు.
మీరు నా తమ్ముడిని పిచ్చివాడు అంటున్నారా?
ఆ పిచ్చివాడనే అన్నాను. ఒకవేళ వాడు పిచ్చివాడు కాకపోతే దోష అయ్యి కారాగారానికి వెళ్తాడు. నోర్ము, ఇప్పుడే నీ పని చెప్తాను. నాగేశ్వరరావు గారు, అదేంటంటే ఒక పన్ను ఊడిపోయింది, అందుకే అప్పుడప్పుడు మెదడు సరిగ్గా పనిచేయదు వాడికి. ఎక్కడ వివాహపు మాటలు జరుగుతున్నా అక్కడ ఈ మనిషి వచ్చేసి అరిచి మరీ చెప్తుంటాడు, ఈ అమ్మాయితో నా వివాహం జరిగిపోయింది, మీరు వెళ్ళిపోండి అని చెప్తాడు.
బావగారు, ఇవన్నీ ప్రణాళికలో లేవు.
నీ దానిలో లేదు, నా దానిలో ఉంది. తర్వాత ప్రణాళిక కూడా చెప్తా విను. కోత్వాల్ గారికి సమాచారం అందించే వచ్చాను. ఆయన సైనికుల్ని తీసుకుని వస్తూ ఉంటారు. కారాగారానికి వెళ్ళి వివాహం చేసుకో.
లేదు లేదు, చూడండి, అలా జరగకూడదు.
నేను అలా చేయగలను, చేస్తాను కూడా. ఇప్పటికే ఎక్కువైపోయింది. మీరు ముగ్గురు ఇక్కడి నుంచి తక్షణమే వెళ్ళిపోండి. వెళ్ళండి, త్వరగా వెళ్ళండి, వెళ్ళండి.
రామకృష్ణ పండితుల వారు, ఈరోజు మీరు నా దృష్టిలో నిజమైన పండితులయ్యారు. ఎందుకంటే ఈరోజు మీ కారణంగా నా చెల్లెలి గౌరవం ఇంకా మర్యాద రక్షింపబడింది.
గురుదేవా, నన్ను నేనే రక్షించుకుంటున్నాను. ఒకవేళ దీనిలో మీకు కూడా మంచి జరిగితే జరగనివ్వండి. అయితే వీళ్ళు.
కూర్చోండి కూర్చోండి. ఇతను నానేశ్వర్, వీరు ఆ కోటేశ్ కోటేశ్వరరావు గారి సుపుత్రుడు.
గురుదేవా, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మీరు మీ చెల్లెల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో అందుకు రెట్టింపు సంతోషం ఆమెకు లభించాలని.
క్షమించండి, అదే అంటుంటారు కదా, ఏ శుభకార్యానికైనా తప్పకుండా ఏదో ఒక ఆటంకం కలిగి తీరుతుందని.
ఏం పర్వాలేదు రాజగురువు గారు, చిన్నపాటి ఆటంకాలు శుభంగానే భావిస్తుంటారు. నీకు అమ్మాయి నచ్చింది కదా?
ఆ బాబు చూడు, నేను చెప్పింది ఏంటంటే
అది
వింటే సరిపోదంటారా?
బాబు నేను చెప్పింది ఏంటంటే నువ్వు అనంత ఒకరినొకరు చూసుకోండి, అర్థం చేసుకోండి, తెలుసుకోండి.
నేను మీ చెల్లెల్ని సూర్యుడు ఉజ్వల కిరణాల్లోనే చూడగలను.
బాబు, కొంచెం ఆలోచించు. వివాహం చేసుకునేంత మంచి అవకాశం నీకు ఇంకెప్పుడూ లభించదు. అయినా కూడా సూర్యుడు అస్తమించడానికి ముందే నువ్వు చూసేశావు కదా, మరి ఏదో కొంచెం ప్రశంసిస్తే చాలు కదా, చెయ్యి.
తప్పకుండా.
అయ్యో
అయినా ఇంత అందమైన అమ్మాయిని ఏ గాడిదే కాదని నా ఉద్దేశం ఏంటంటే ఏ అబ్బాయి కాదనగలడు? గుణవంతురాలు, రూపానికి చిరునామా, సంస్కారపు మాల.
నువ్వు ఒక్క రోజులో ప్రశంసించినంతగా నేను జీవితంలో ప్రశంసించి ఉండను. ఈమె వరుణమాల, నా ధర్మపత్ని. ఇటువైపు చూడండి, మీకు కాబోయే ధర్మపత్ని ఇక్కడుంది.
ఇతను మరలా మొత్తం అంతా గురుమాతను చూసి చెప్తున్నాడేమిటి?
అరే బాబు, మరీ అల్లరోడు అయిపోతున్నావు నువ్వు.
మీరు నాకు ఎంతగా నచ్చారంటే ఎంతగా నచ్చారంటే ఇంకా మీరు మాత్రమే గుణవంతురాలు, రూపానికి చిరునామా, సంస్కారపు మాలగా కనిపిస్తున్నారు.
మీ అబ్బాయి చాలా చక్కగా ఉన్నాడు.
<laughs>
నేను మిమ్మల్ని నా జీవిత భాగస్వామిగా చేసుకోవడానికి సిద్ధమే. మిమ్మల్ని అర్ధాంగిగా చేసుకోవడమే నాకు అదృష్టం లాంటిది. మీ కోమలమైన కురులలో సింధూరం దిద్దడమే నా కర్తవ్యం.
రాజగురువు గారు, మీరు చప్పట్లు ఎలా కొట్టారు?
గురుదేవులు తమ చేతులతో చప్పట్లు కొట్టారు. కానీ మీరు ఒకటి చెప్పండి, మీ కుమారుడు తన తీక్షణ దృష్టితో మరలా ఇంకోసారి గురెందుకు తప్పాడంటారు?
అయ్యో రామకృష్ణ పండితులు గారు, నా కుమారుడు అనంతతోనే చెప్తున్నాడు. కానీ వాడు చూడటం రాజగురువుని చూస్తున్నాడు. అదేంటంటే తనకి సిగ్గుగా ఉంది, సంసారపక్షంగా ఉంటాడు కదా, అందుకే.
అయినా చెప్పాలంటే సిగ్గు స్త్రీకి ఆభరణం, కానీ అది పురుషుడికి సిగ్గు రావడం కూడా సంస్కారమే అవుతుంది. హాహాహా, నాకు ఈ సంబంధం అంగీకారమే. అంటే నా ఉద్దేశం అనంత కోసం.
మీరు ఈ సంబంధాన్ని అంగీకరించి మీరు మా గౌరవాన్ని బాగా పెంచారు. మేము మీకు మాటిస్తున్నాం, మేము మీ చెల్లెల్ని మా ధనబలంతో రాణిలాగా చూసుకుంటాం. తనకి ఎటువంటి కష్టం రానివ్వం.
రామా, ఈ నానేశ్వర్ నాకు ఒక చిక్కుముళ్ళ కనపడుతున్నాడు.
అవును బంధు, ఏదో రహస్యం తప్పకుండా ఉంది. అది విన్నా కూడా అర్థం కావడం లేదు, నా కళ్ళ ముందే ఉన్నా కూడా తెలియడం లేదు. పైగా ఆ రహస్యాన్ని గురుదేవులు తన అత్యాస పరదాతో కప్పేస్తున్నారు.
మీరు కూడా చూడండి కోటేశ్వరరావు గారు, మేము మా ఇంటిని ఎలా అలంకరిస్తామంటే మీరే చూస్తారు కదా. మీరు పెళ్లి కూతురు అలంకరణ అందంగా ఉందో లేదో లేక మా ఇంటి అలంకరణ అన్నది.
సరే, అయితే మాకు అనుమతి ఇవ్వండి, మేమిక బయలుదేరతాం. పద బాబు, పద, జాగ్రత్తగా పద.
గురుదేవా, వివాహానికి ముందు మనం ఆ నానేశ్వర్ని అనంతని కలిపిస్తే బాగుంటుంది.
అన్నగారు, మీరు ఎవరితో నా జీవితాన్ని ముడివేయాలనుకుంటున్నారో అతన్ని అతన్ని కేవలం ఒక్కసారి నన్ను ఒంటరిగా కలవనివ్వండి.
కానీ ఇప్పుడు దాని అవసరమేముంది?
ఎందుకో తెలియడం లేదు గురుదేవా, నాకు అనుమానం కలుగుతోంది.
మరిచిపోవద్దు గరుడా, నా సందేహాలన్నీ మీ దగ్గరకే వచ్చి ఆగుతాయి.
గురుదేవా, మీరీ సంబంధానికి అంగీకరించవద్దని నేను చెప్పడం లేదు. నేను కేవలం ఒకసారి కలవడానికి అంగీకరించమంటున్నాను. ఇలా కలవడం ఎంత అవసరం అన్నది వారు కలిసిన తర్వాతే మీకు అర్థం అవుతుందని నా అభిప్రాయం. అనంత, నువ్వు రేపు తనని బజార్లో కలుస్తావు. ఇప్పటికి ఇది మాత్రమే చెప్పగలుగుతాను. ప్రణామాలు నాగరాజా.
ప్రణామాలు గరుడా.
లేదు లేదు, నువ్వు ఒకే నిర్ణయం తీసుకోవాలి. కానీ వికల్పాలు మేము నీకు రెండిస్తున్నాం. ఇప్పుడే దెబ్బలు తింటావా, లేక భోజనం చేసిన తర్వాత దెబ్బలు తింటావా? అలా నేం కాదు, అత్తయ్య అడుగుతున్నారు.
నాకు తెలుసు మీరు చాలా కోపంగా ఉన్నారు, అది కనిపిస్తోంది కూడాను. కానీ అలా చేయక తప్పలేదమ్మా. ఏ వద్దు, నన్ను కొట్టడానికి ముందు ఒకసారి రేపు జరగబోయే దాని మీద దృష్టి పెట్టండి మీరు. రేపు అనంత ఆ అబ్బాయిని కలవబోతోంది బజార్లో. కానీ ఒంటరిగా కలవదు, నేను గురుదేవులు కూడా వెళ్తాం. ఆ అబ్బాయికి సంబంధించి మన ముందు బయటపడని నిజాన్ని మేము బయటపడేలా చేస్తాం. ఆ తర్వాత ఒకవేళ మీకు రేపటి వరకు కూడా నాది తప్పు అని అనిపిస్తే కనుక నేను ఎలాగో ఇక్కడే ఉంటానుగా, నెమ్మదిగా వచ్చి నాతో చెప్పకుండా నన్ను కొట్టేయండి, నేనేమీ అన్ను. ఇప్పుడు వెళ్ళనివ్వండి.
నా ఉద్దేశం తనకు అవకాశం లామా అమ్మ కుమారుదని కాదు, తాళదక్కి తను భర్తను కూడా కాదు. కేవలం లామా నాకు మిత్రులదైనందువల్ల మనం తనకు ఒక అవకాశం ఇచ్చి తీరాలి.
నేను వెళ్ళనా?
గరుడా, నీ అనుమానాలన్నీ తుంగలో తొక్కేసావా లేక ఇంకా తొక్కలేదా?
నాగరాజా, కొంచెం ధైర్యంగా ఉండండి. అది ఎలాగో లేదనుకోండి. ఉందిలే, అటు చూడండి నానేశ్వర్.
ఒక గంట నుండి నిలబెట్టి తన కోసం నిరీక్షణ చేయిస్తుంది. వివాహం తర్వాత ఇంకెన్ని పరీక్షలు పెడుతుందో తెలియటం లేదు.
కానీ ఇతను ఇంతలా ఎందుకు కంగారు పడుతున్నాడు?
అయ్యో, ఇది కంగారు కాదు, ఉత్సుకత అనే నౌక. అతని ఓపిక ఊగిసలాడుతోంది, కానీ తన మనసు నా చెల్లెలి పేరు చెప్తోంది. ఆ గురుదేవుల చెల్లెలు అనంత.
నానేశ్వర్,
ఎక్కడ ఉండిపోయావు? నేను ఎప్పటి నుండో నీకోసం నిలబడి ఎదురు చూస్తున్నాను.
నేనా? నేను పల్లకీలో ఉన్నాను. అంత త్వరగా అలసిపోయారా? జనాలు నన్ను తన జీవిత భాగస్వామిగా చేసుకోవడానికి జీవితాంతం నా కోసం ఎదురు చూడగలరు.
నేను కూడా జీవితం అంతా అలాగే పగలంతా ఎదురు చూడగలను. కేవలం రాత్రిళ్ళు మాత్రమే వదిలేయి.
ఏమన్నారు?
లేదు లేదు, నేను చెప్పేది ఏంటంటే నేను నా పదునైన తీక్షణ దృష్టితో ఇక్కడ నిలబడి నిన్ను నాలుగు దిక్కుల వైపు చూశాను. కానీ నువ్వేమో నన్ను కొంచెం కూడా చూడలేదు. అందుకే బాధపడుతున్నాను.
ఒకవేళ కొంచెం నీ హృదయంతో చూసుంటే ఏమో చెప్పలేం కదా, నీకు నీ మూసిన రెప్పల్లో నీకు నా పల్లకి కనిపించేదేమో.
రెప్పలు తెరిచి ఉండటం లేదా మూసి ఉండటం త్వరలోనే నాకు సమానం అవబోతుంది. నేనేం చెప్తున్నానంటే మనం ఒకరి ముఖాలు పోల్చుకునే వరకు ఇక్కడే ఉండి బోల్డెని కబుర్లు చెప్పుకుందామా?
అంత తొందరే ఉంది. నేను బజార్లో ఇంకా వస్త్రాలు చూడాలి. ఆ తర్వాత మనం చాలా మాటలు మాట్లాడుకోవాలి.
గరుడా,
ఆ నాగరాజా,
చూడు ఎంత అందమైన జోడీ కదా. చూడు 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 చూడు, ఇద్దరూ ఒకరిలో ఒకరు లీనమైపోయి ఉన్నారు.
ఎక్కడ లీనమైపోయారు? బహుశా మీ తెలివి మీద మీ చెల్లెలి మీద ప్రేమ అనే గంతలు కట్టుకున్నారనుకుంటా.
ఇక పద.
చెప్పేది విను, మనిద్దరం కలిసి గడపడానికి ఒక సాయంత్రమే కదా దొరికింది. మరి అయితే ఒక సాయంత్రంలో రెండు పనులు ఎందుకు? నేను చెప్పేది విని వస్త్రాల సంగతి వదిలే, మనం మాట్లాడుకుందామా, సరేనా?
అయినా సాయంత్రం అయితే ఏమైంది, మనమిద్దరం ఉన్నాం కదా, వెళ్దామా?
అనంత ఏమో చంచలంగా నడుస్తోంది, అతనేమో పరధ్యానంగా నడుస్తున్నాడు. అయితే సాయంత్రం అవుతూ ఉంటే నానేశ్వర్ ప్రవర్తనలో మార్పొస్తే రావచ్చు గాని ఇతని నడకెందుకు మారుతోంది? సాయంత్రం అవ్వగానే ఇతను పరధ్యానంగా ఎందుకు అయిపోతున్నాడు?
అయ్యో వదిలే గరుడా, మనకు అర్థమయ్యే మాట్లాడు, నీకేమీ అర్థం కావడం లేదు. చూడు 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 చూడు, నడుస్తుంటే వెనక నుండి ఎంత చక్కగా ఉన్నారో.
నాగరాజా, మనం వెనకే ఉండకూడదు, మనం వెంబడించాలి.
మరి నువ్వెందుకు చెప్పలేదు?
ఇప్పుడు చెప్పాను కదా, పదండి.
అయితే పద.
నమస్కారం.
నమస్కారం.
మంచి వస్త్రాలు చూపించండి.
ఇది చూడండి.
ఇదెలా ఉంది?
ఇంతకు మించింది అసలు ఉండదు. ఇంకా అయిపోయింది కదా, పద. ఇంక ఎక్కువసేపు చేయకు, లేకపోతే కొద్దిసేపట్లో నాకు ప్రతి రంగు నల్లగానే కనిపిస్తుంది.
ఆగండి, నేను మీ కొత్త చీరలు కూడా చూపిస్తాను.
సరే,
త్వరగా తీసుకురా.
ఇవి మా యొక్క కొత్త చీరలు.
ఇది చూడండి, ఇది ఎలా ఉంది?
భలే ఉంది, చాలా అద్భుతం. ఇలాంటి సరికే కదా కావాల్సింది.
వేదవా, నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు అసలు సిగ్గులేదా? నీ మీద ఒకసారి కూర్చున్నానంటే నిన్ను పచ్చడి కింద చేసేస్తాను. నిన్ను మోసుకుంటే తీసుకెళ్లాల్సి ఉంటుంది.
ఆమె నా పిల్లలకి తల్లి, ఇంకా అలాగే నా భార్య.
క్షమించండి
తరువాత చూస్తాను. ముందు ఒకటి చెప్పు నాకు, నీకు తను ఏ దృష్టితో అద్భుతంగా కనిపించింది అసలు? నాకైతే ఈ రోజు వరకు అనిపించనే లేదు. వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళని అడుగు. పిచ్చివాడివా లేక నీకు కళ్ళు కనపడవా?
మహాశయ, నేను ఆ భార్య ఆకృతి చెయ్యి ఉన్న స్త్రీ గురించి మాట్లాడటం లేదు, నేను వస్త్రాల గురించి మాట్లాడుతున్నాను.
అయితే సరేలే.
గరుడా, నేను ఈ వ్యక్తిని వదిలిపెట్టను. ఇతను నా కాబోయే అల్లుణ్ణి చెంపదెబ్బ కొడతాడా?
అయ్యో నాగరాజా, ఊరికే ఎవరు ఎవరిని కొట్టరుగా. అతనేదో తప్పు పని చేసుంటాడో అందుకే కొట్టారు.
అయినా అతనికేమీ రాదు కదా, పాపం గోవులాంటివాడు.
విషయం ఏంటో ఇప్పుడే తెలిసిపోతుంది, ఆగండి.
ఎవరితో మాట్లాడుతున్నావు? నేనైతే అక్కడున్నాను.
అది చెత్తలో కళ్ళలేదు, లేదు లేదు, కళ్ళల్లో చెత్త పడింది.
బావగారు, మీరు నన్ను గుర్తుపట్టలేదు కదా? అలాగే నేను మీ బావమరిదినని తెలిసిపోలేదు కదా?
అలా కాదు వెర్రి నాన్న, కొంచెం కూడా తెలియలేదు. అలాగే నాకు నువ్వే ఎందుకు బామ్మర్దిగా వచ్చావో కూడా నాకు అర్థం కావట్లేదు. అయినా ఒక విషయం చెప్పు, నీకు నా బావమరిది ఇక్కడికి ఏం చేయడానికి వచ్చాడనే విషయం తెలుసా?
ఎలా చెప్పను? నేను మరొక వేషం వేసుకొని వచ్చాను కదా బావగారు. అయితే నేను మిమ్మల్ని గుర్తుపట్టి కూడా గుర్తుపట్టకూడదు.
సరే, నాకు ఇక్కడ ఏ వస్త్రము కూడా నచ్చలేదు. ఆహా, మనం అలా వెళ్ళి ఏదైనా తినేసొద్దామా?
నాకు కూడా ఏదైనా తినాలనుంది, కానీ ఏదైనా పగలే. ప్రస్తుతం నాకు అన్నీ గుండ్రంగా కనపడుతున్నాయి. మరి ఏదైనా ఎలా తింటాను?
లేదు లేదు, తిరగాల్సిన అవసరమేమీ లేదు, అవి ఇక్కడే ఉంటాయి పక్కన.
ఎటు పక్క? ఎడమ పక్కన లేక కుడి పక్కన?
పదండి, నాతో పాటు రండి.
సరే, నేను వెళ్తాను బావగారు. అనంత పిలిచింది తనకి సహాయం చేయడానికి.
వెళ్ళు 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 వెళ్ళు.
గరుడా, ఈ రామకృష్ణ పండితుని బావమరిది ఇక్కడికెందుకు వచ్చాడంటావు? ఇతని ప్రణాళికేంటో?
అయ్యో నాగరాజా, ఇతని వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఇతను ఏదేదో చేస్తుంటాడు. గురుదేవుల చెల్లెలికి సహాయం చేయడానికి వచ్చాడు.
లేదు లేదు, అలాంటిదేమీ జరగదు.
నాగరాజా, అదే జరిగింది. సరే, గురుదేవుల చెల్లెల్ని అడుగుదామా?
అయ్యో వద్దు.
నడి.
ఈ నానేశ్వర్ ఎక్కడికి వెళ్ళాడు? పైన ఆకాశంలో సూర్యుడు మాయమయ్యాడు, ఇక్కడ నానేశ్వర్ కూడా మాయమైపోయాడు. ఎక్కడ వెతకాలి? వాడి రహస్యం అందరికీ తెలిసిపోయిందంటే ఇక అందరి కళ్ళు తెరిచినట్టుగానే ఉండిపోతాయి. ఎక్కడున్నాడు అసలు వీడు?
నాగరాజా, ఈ సూర్యాస్తమయ రహస్యాన్ని ఎలా కనిపెట్టడం?
గరుడా, సూర్యుడు చాలా దూరంగా ఉన్నాడక్కడ, బాగా మండిపోతూ ఉంటుంది కూడా. మనం దాని చల్లదనపు రహస్యం తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
నా బావమరిది ఆత్మగాని మీలో దూరిపోయిందా? గురువుగారి చెల్లెలి వివాహం తల మీద ఉంచుకుని మీరు సూర్యుడి మీదకి వెళ్ళడం గురించి మాట్లాడుతున్నారా? చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి. నిన్న కూడా సూర్యాస్తమయ సమయంలో నానేశ్వర్ ప్రవర్తనలో కొంచెం మార్పు గమనించాను. విచిత్రంగా ఉంది. కనిపెట్టి తీరాలి.
అయితే చూసి తీరాలి.
పదండి చూద్దాం, పదండి.
ఆ పద పద.